Hi, hello, welcome to Aanya Sri channel. ఇది వచ్చి కంటిన్యూషన్ అండి. చెప్పాను కదా, కాణిపాకం నుంచి ఇంకా హోటల్కి అయితే రీచ్ అయిపోయాము. హోటల్ దగ్గర ఇంకా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ లగేజ్ అంతా తీసుకొని మళ్ళీ ఇప్పుడు డైరెక్ట్గా తిరుమలకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చి ఈవినింగ్ 5-5:30 అవుతుందండి మేము స్టార్ట్ అయ్యేసరికి. సన్సెట్ చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో. అందుకే ఇక్కడ కొంచెం సేపు వీడియో అయితే తీసాం మాట మీతో షేర్ చేసుకోవడానికి. ఇక్కడ ఒకటి చిన్నది షేర్ చేసుకుంటానండి. అలిపిరి కనిపించింది కదా, అలిపిరి కనిపించిన తర్వాత ఒకటైతే గుర్తొచ్చింది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అప్పుడైతే నేనేం వీడియోస్ కానీ వ్లాగ్స్ కానీ చేయలేదు. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు అప్పుడు ఏమైందంటే తిరుపతి నార్మల్గానే వదిన వాళ్ళు, చిన్న వదిన వాళ్ళు మేము వెళ్ళాము. అంత దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అప్పుడు ఎన్నిసార్లు 2 డేస్ అనుకుంటండి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత దర్శనం అంతా బాగా జరిగింది. రూమ్ కూడా విష్ణు నిలయంలో రూమ్ తీసుకున్నాము, అంత బాగా జరిగింది. కాకపోతే ఇంకొక 2 డేస్ ఉందామని ప్లాన్తో ఏం చేసామంటే ఇంకొక చోట రూమ్ తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ మన ఏమంటారు డ్యామ్ ఉంటుంది కదండి, డ్యామ్ దగ్గర. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఏమనుకున్నాం అంటే రూమ్ తీసేసుకొని ఊరికి అలా తిరగడానికి వెళ్దామని చెప్పి వెళ్ళాము. ఎప్పుడు కూడా నేను ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా, ఎటు అంటారు మన ఆకాశగంగా అవన్నీ ఉన్నాయి కదండి, పాపనాశనం. అటుకి వెళ్ళే ముందే ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి వస్తుంది కదా, ఎప్పుడు వెళ్ళలేదు అన్నమాట. మేము ఎప్పుడు ప్యాకేజ్ తీసుకున్నా కూడా ఆంజనేయ స్వామి గుడి లోపల చాలా దూరం నడవాలని చెప్పి అంత డ్రైవర్స్ కూడా ఏం చెప్పేవాళ్ళు కాదు. అంటే వాళ్ళు తొందరగా ముగించుకోవడానికి ఫస్ట్ టైము వెళ్దాము, ఉన్నవన్నీ చూద్దాము అని చెప్పేసి ఇంకా తర్వాత స్టార్టింగ్లోనే ఇంకా కార్ పార్క్ చేసేసుకొని ఇంకా స్టార్టింగ్లోనే పైకి వెళ్ళడానికి చూసామన్నమాట. అంటే పైకి ఇలా ఎక్కి వెంటనే దిగి ఇంకా ఎక్కువ దూరం నడుచుకుంటూ వెళ్ళి ఒక కొండల లోపలికి వెళ్ళినట్టు ఉంటుంది అన్నమాట ఆంజనేయ స్వామి టెంపుల్. ఇంకా స్టార్టింగ్లోనే అక్కడ ఒక మిక్సర్ షాప్ ఉంటే అక్కడ నేనేం చేశాను, నా ఫోన్ అక్కడ పెట్టి ఆన్యకి మిక్సర్ తినిపిస్తూ ఇంకా ఇలాగే నేను ఫోన్ మర్చిపోయి వచ్చేసాను అనమాట. వచ్చేసిన తర్వాత వెళ్ళిపోయాను. అక్కడేమనుకున్నానంటే నేను మా ఆయనకి ఇచ్చానేమో ఫోన్ అనుకున్నాను, బట్ లేదు, ఇవ్వలేదు. చాలా దూరం వెళ్ళిపోయి అక్కడ దర్శనం అంతా అయిపోయి దర్శనం నుంచి గుడిలోంచి బయటకు వచ్చిన తర్వాత నాకు గుర్తొచ్చింది నా ఫోన్ ఏదని. చూసేసరికి ఇంకేముందంటే అంతసేపు ఎవరు ఉంచుతారు, ఎవరు ఉంచరు. ఇంకా చాలా హడావుడి హడావుడిగా వచ్చి అడిగితే, లేదండి మేము చూడలేదు, మీరు ఇలా వెళ్ళగానే వెంటనే ఒక బ్యాచ్గా అయితే కాలేజీ పిల్లలు వచ్చారు, బాయ్స్ అయితే వచ్చారు అని చెప్పారు ఆవిడ. ఎవరు తీసుకెళ్ళిపోయారో తెలీదు, ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేసేసారన్నమాట.
చాలా ఏడ్చి చాలా ఏడ్చి ఎందుకు అయింది, కొత్త ఫోన్ అది, చాలా కొత్త నాది, అప్పటికి 1 మంత్ ఏమవుతుంది ఫోన్ పోయిందని చాలా అంటే చాలా ఏడ్చానండి. వెళ్ళి పైన పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. అంటే మాతో వచ్చిన మా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నమాట, వాళ్ళు అన్నారు కూడా కంప్లైంట్ ఇచ్చినా వేస్ట్ అని. అంటే ఏదో నమ్మకం, నేనేం చేయలేదు, ఎందుకు ఫోన్ పోయింది, ఆ వెంకటేశ్వర స్వామి అయితే నా ఫోన్ నాకు రప్పించి ఇస్తారన్న ఫీలింగ్ అయితే ఉంటుంది కదండి. అంత అనేసుకొని వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం, బట్ నో యూజ్ అయితే నా ఫోన్ అయితే దొరకలేదు అన్నమాట. దీని కంటిన్యూషన్ చెప్తాను, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏమైందో చెప్పే ముందు మాకు తెలిసినవి వెంకటేశ్వర స్వామి గురించి, కొండ గురించి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాం. ఏమైనా తప్పులుంటే మాత్రం క్షమించండి. మాకు తెలిసిన తిరుపతి గురించి కొన్ని విషయాలు మీతో అయితే షేర్ చేసుకుంటాము. ఇప్పుడు కొండపైకి మేము ఘాట్ రోడ్ మీద నుంచి ఇంకా కొండపైకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ నుంచి 20 మినిట్స్ పడుతుంది కదా. ఈ కొంచెం వీడియోలో మాకు తెలిసింది కొంచెం కొంచెం మీతో షేర్ చేసుకుంటాము. మామూలుగా అయితే మద్రాసు ప్రభుత్వం కొండపైకి వెళ్ళడానికి మార్గం అయితే ఆలోచించిందండి. అంటే వెంకటేశ్వర స్వామి మహిమ తెలిసిన తర్వాత 1935 కాలంలో మెల్లగా తిరుపతికి వచ్చే భక్తులు పెరగడం స్టార్ట్ అయింది అన్నమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పెరగడం స్టార్ట్ అయిన తర్వాత తిరుమలకి ఎలాగైనా చేరుకోవాలి అంటే 7 కొండలు ఖచ్చితంగా దాటాలి శ్రీవారిని దర్శించుకోవాలంటే. ప్రజలు కోరుకున్న దాన్ని బట్టి అప్పుడు మద్రాసు ప్రభుత్వం ఏం చేశారంటే బ్రిటిష్ ఆధ్వర్యంలో ఒక సర్వే మీద రోడ్డు ఎలా వేయాలి అనేది చేశారన్నమాట. అసలు కొండ మీదకి రోడ్డు మార్గం సాధ్యమేనా అని, ఎందుకంటే 7 కొండలు అది మార్గం అంటే ఉండాలి కదండి రోడ్డు రావాలి అంటే. దానికి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఉన్నారు కదా, ఆయన పర్యవేక్షణలో 1943 ఆ సంవత్సరంలో ఘాట్ రోడ్ పనులు అయితే మొదలుపెట్టారు. 1944లో ఏప్రిల్ మాసంలో పూర్తయినాయన్నమాట. ఘాట్ రోడ్డును అప్పటికి మద్రాస్ గవర్నమెంట్ ఏప్రిల్ 10న ప్రారంభించారు. ఆ రోజు నుంచి అలిపిరి నుంచి తిరుమలకి పూర్తి స్థాయిలో ఘాట్ రోడ్ అయితే ప్రజలకు అందుబాటులోకి వచ్చిందండి. మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు అలిపిరి నుంచి 36 వంపులు తిరుగుతూ ప్రమాదకరమైన మలుపులతో 19 కిలోమీటర్లు రోడ్డు వేశారన్నమాట. అప్పట్లో ఘాట్ రోడ్డు ఒక సంవత్సరం కాలంలోనే వేయడం గొప్ప విషయం. అప్పుడంటే చాలా, ఇప్పుడంటే అన్నీ ఉన్నాయి కానండి, అప్పుడంటే ఏమున్నాయండి. ఇప్పుడంటే ప్రతిదీ వచ్చేసింది, మనం ఏ పని చేయాలన్నా కూడా ఈజీగా అయిపోయేది. కానీ అప్పట్లో 1944 ఆ టైంలో అంటే అంత తొందరగా వేయడం అనేది చాలా చాలా పెద్ద విషయం కదండి. మొదట్లో మనం అన్నమయ్య మూవీలో కూడా చూసాం, చాలామంది నడుచుకుంటూ ముళ్ళల్లో కొండల్లో మధ్యలో నడుచుకుంటూ వెళ్ళడం అవన్నీ. తర్వాత ఎడ్ల బండ్ల మీద గుర్రబళ్ళ మీద ప్రజలైతే తిరుపతి కొండపైకి వెళ్ళేవారు అనమాట. తిరుపతి ప్రభుత్వం రోజు రోజుకి భక్తులు పెరగడం గమనించి తిరుపతి నుంచి తిరుమలకి 2 బస్సులు అయితే ప్రారంభించారు. కానీ రోజు రాత్రి 7 దాటి మాత్రం బస్సులు అయితే ఏమీ ఉండేవి కాదండి. ఎలా అంటే అడవి ప్రాంతం కదండి, పులుల భయం ఇవన్నీ ఉంటాయి కదా. శ్రీశైలం కూడా ఇప్పటికీ కూడా 7 దాటితే కనుక కొండపైకి మనల్ని వెళ్ళనివ్వరు కదా శ్రీశైలం పైకి. అలాగే ఈ 2 బస్సులు కూడా మొదటి సత్రం నుంచి రోజుకు మూడు సర్వీసులు అయితే ఉండేవి. సమయం వచ్చి సమయానికి రోజుకి 700 నుంచి 800 మంది రాకపోకలు అయితే సాగించేవాళ్ళు అన్నమాట. నెమ్మదిగా భక్తులు పెరగడంతో బస్సుల సంఖ్య కూడా పెంచుకుంటూ వెళ్ళారు తిరుమల గవర్నమెంట్ వాళ్ళు. భక్తులు సులువుగా దర్శనానికి చేరుకోవడంతో ఇంకా భక్తులు పెరగడం అయితే స్టార్ట్ అయ్యారన్నమాట. ముఖ్యంగా భక్తులకి 1955 నుంచి 56లో శ్రీనివాస బస్టాండ్ రైల్వే స్టేషన్ సమీపాన నిర్మించారన్నమాట. బస్టాండ్ ఒక మన రైల్వే స్టేషన్ ఉంది కదా, అక్కడైతే నిర్మించారు. ఎందుకంటే అక్కడి నుంచి చాలా సౌకర్యంగా ఉంటుంది కాబట్టి. భక్తుల సంఖ్య రోజు రోజుకి విపరీతంగా పెరగడంతో ఒక ఘాట్ రోడ్డు మీదే తిరుమలకి వెళ్ళేవారు. తిరుపతికి దిగి వచ్చే వారికి ఇబ్బందిగా మారడంతో రెండో ఘాట్ రోడ్డు గురించి ఆలోచించడం జరిగింది. ఎందుకంటే ఒకవైపు నుంచి వెళ్ళడం, ఒకవైపు నుంచి రావడం చాలా కష్టం. అందులో ఇక్కడ టర్నింగ్స్ అనేవి చాలా ప్రమాదకరమైన టర్నింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు సింగిల్ వే ఉన్నా కూడా యాక్సిడెంట్స్ అయితే ఇప్పటికీ జరుగుతున్నాయి కదండి. అలాగా రెండో ఘాట్ రోడ్డు అయితే పాత ఘాట్ రోడ్ తిరుమల నుంచి తిరుపతికి, కొత్త ఘాట్ రోడ్ని తిరుపతి నుంచి తిరుమల వెళ్ళడానికి ఉపయోగిస్తారు. 1973లో రెండో ఘాట్ రోడ్డు అంటే తిరుపతి నుంచి తిరుమలను నిర్మించారన్నమాట. మొదటి ఘాట్లో 2 కొండల చర్యలు కూలే అవకాశాలు తక్కువ. 16 కిలోమీటర్లు పొడవు గల రెండో ఘాట్ రోడ్లో 7 కిలోమీటర్ల నుంచి 16వ కిలోమీటర్ వరకు రాళ్ళు కూలే పరిస్థితి చాలా రోజు రోజు పెరుగుతూ ఉండేది అన్నమాట. భవిష్యత్తులో పెద్ద పెద్ద కొండ చర్యలు విరిగి పడుకోకుండా హెచ్చరిస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. ఇలా కొండ చర్యలు విరిగి పడే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి టీడీపీ దీన్ని తగ్గించడానికి కోసం అన్నమయ్య పురాతన మార్గం 6 శతాబ్దాలకు ముందు తాళ్లపాక అన్నమయ్యాచార్యులు వైఎస్ఆర్ కడప జిల్లా రాజంపేటకు సమీపంలోని తాళ్లపాక నుంచి తిరుమలకు వచ్చారని చరిత్ర. ఆ మార్గం అన్నమయ్య మార్గంగా పిలుస్తున్నారు. సుమారు 16 కిలోమీటర్లు మధ్యలో కొండలు లేకుండానే తిరుమలకు చేరుకునేలాగా రోడ్డు ఉంది. దాన్ని ఇంకా ముందుగా అడ్వాన్స్డ్గా పూర్తి స్థాయిలో రోడ్డు డిమాండ్ కూడా ఉండేది. తిరుమల తిరుపతితో మాత్రమే ముడిపోయిన దేవస్థానం. తిరుపతి మార్గాన్ని కాదని మండూరు ప్రాంతానికి కొత్త కొత్త రోడ్డు మార్గం విస్తరణకు ఇక్కడ స్థానికులు అంగీకరించే పరిస్థితులు తక్కువ. ఇలాంటి పరిస్థితుల మధ్య పురాతన అన్నమయ్య మార్గం సాధ్యమవుతుందా అన్నది ప్రశ్నార్థకమే. అప్పట్లో అలిపిరి నుంచి కొత్త రోడ్డుకు యోచన 7 నుంచి 16 కిలోమీటర్ల వరకు రాళ్లు కూలే అవకాశాలు ఉన్న రెండో ఘాట్ రోడ్డు కింద భాగంలో కొత్త రోడ్డు నిర్మించే అవకాశం కూడా పరిశీలనలో ఉంది. అప్పుడు రెండో మార్గం, ఎందుకంటే కిందకి రావడానికి ఒక రూట్ అయితే కావాలి కదా, అప్పుడు దీని గురించి చూసారన్నమాట. అలిపిరి నుంచి వినాయక స్వామి ఆలయం జూ పార్కు మీదుగా హరిణి దాటుకుని 12వ కిలోమీటర్ల వరకు కొండ మధ్య కాకుండా నేల మీద కొత్త రోడ్డు నిర్మించి లింక్ రోడ్డుకు అనుసంధానం చేయాలని భావిస్తున్నారు. దీనివల్ల కొంతవరకు ప్రమాదాన్ని అరికట్టవచ్చని నిపుణులు అంచనా వేసుకున్నారన్నమాట అప్పట్లో. ఇలా చాలామంది కృషి చేసి అన్నీ చేయగా మనకి ఇప్పుడు ఉన్న ప్రస్తుతం తిరుమల మన ప్రజలకి ఎంత స్మూత్గా, అంటే మనం కొండపైన ఉన్నామా లేదా కింద తిరుపతిలో ఉన్నామా అనే తేడా తెలియకోకుండా ఎంత స్మూత్గా మనకైతే మన తిరుమల ప్రయాణం అయితే సాగుతుందో, ఎంతోమంది ఎన్నో సంవత్సరాలుగా కృషి చేస్తే మనకు వచ్చిన రిజల్టే ఇప్పుడున్న తిరుపతి అండి. అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి అంటారా, మాటలు లేవండి. మనం పిలిస్తే తండ్రి అనగానే పిలిచి మనకి ఏ కష్టంలో ఉన్నా మన కష్టంలోంచి చేపట్టుకుని బయటికి లాగే తండ్రి ఆయన. అందరూ కూడా తిరుపతి అని అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అది చిన్నపిల్లలకి అది పిక్నిక్ స్పాట్ లాగా ఎలాగైనా అవ్వచ్చు. పెద్దవాళ్ళకి మా నాన్న దగ్గరికి వెళ్తున్నాం, మా కష్టాలు తీరుతాయి అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత అనుకునే వాళ్ళకైతే ఎంత అంటే ఇంకా తిరుపతి కొండపైకి వెళ్ళిన తర్వాత ఆ అనుభూతి వేరండి. అక్కడ ఉన్న వాతావరణం కానీ, ఆ తండ్రిని మనం దర్శనంకి వెళ్ళినప్పుడు దూరం నుంచి చూసినప్పుడు ఆ కలిగే అనుభూతి కానీ మాటల్లో చెప్పలేనిది మాట. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ అయితే మేము ఖచ్చితంగా ఒకసారి అయితే కంపల్సరీ వెళ్తాం ఎవ్రీ ఇయర్. ఇంకా ఆయన దయ ఉందనుకోండి, ఒకసారి కాదు 2-3 సార్లు అలా వెళ్తూ ఉంటాం అన్నమాట. అంత ఇష్టం మాకు తిరుపతి వెళ్ళి రావడం అంటే. మనం కింద నుంచి కొండపైకి వెళ్ళేటప్పుడు మొత్తం ఈ అడవి ప్రాంతం ఉంది కదండి, దీంట్లో పెద్ద పెద్ద వృక్షాలు, ఎంత అంటే జంతువులు అవి చాలా ఎక్కువ ఉంటాయి. మనం చూసారు కదా, మనం ఒక రూట్ దగ్గర దగ్గరగా మనం కొండపైకి ఎక్కుతున్నాం అన్నప్పుడు ఒక రూట్లో జింకలు కానీ అన్నీ మనకి ఎన్ని కనిపిస్తాయో. ఒక్కొక్కసారి అయితే రోడ్డు మీదకి కొండ చిలువలు కూడా వస్తూ ఉంటాయి. పులులు అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు, చాలా అంటే దారుణమైన సంఘటనలు మనం చూసాం. కానీ ఇంకా దాని గురించి అయితే ఏం మాట్లాడలేను. ఫస్ట్ ఇంతవరకు అయితే నాకు కొండ గురించి కొన్ని విషయాలు తెలిసినవి, కొంచెం గూగుల్లో చూసినవి మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా నేను ముందు చెప్పాను కదండి, నాకైతే ఫోన్ పోయిందనే విషయం, దాని కంటిన్యూషన్ చెప్తాను అనమాట. ఏమైందంటే ఇంకా పైన కంప్లైంట్ ఇచ్చేసాము, కిందకు వచ్చేసాము. కింద అలిపిరి దగ్గరలోనే ఒక హోటల్ అయితే తీసుకొని ఉన్నామన్నమాట. ఉండిన తర్వాత అప్పటికి పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వలేదు, సారీ నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చామని చెప్పాము, అప్పటికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు. పైన ఇద్దాము అని అంటే చెప్పాను కదా, మాతో వచ్చిన ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఏమన్నారంటే వేస్ట్ కంప్లైంట్ ఇచ్చినా కూడా కొన్ని వేల మంది ఫోన్లు పోతే ఒక రోజు వచ్చేసరికి మీ యొక్క ఫోన్ ఎక్కడ దొరుకుతుంది అది ఇది అన్నారని చెప్పి ఇవ్వకుండా కిందకి వెళ్ళిపోయాం. తర్వాత మళ్ళీ ఏమనుకున్నామంటే లేదు కంప్లైంట్ ఇస్తే ఏమో చెప్పలేము, దొరకచ్చేమో అని. ఎందుకంటే నా చిన్నప్పుడు, నేను చాలా చిన్నగా ఉన్నప్పుడు మన లాకర్స్ ఉంటాయి కదండి, అప్పుడు రూమ్స్ ఏమీ లేకపోతే హై పీక్ అంటే చాలా ఎక్కువ రష్ ఉండే అప్పుడు మాట. మాకు లాకర్స్లోనే దొరికింది. అప్పుడు లాకర్స్లో వెళ్ళినప్పుడు ఫోన్ కూడా ఇలాగే పోయింది మాట. ఫోన్ పోతే అప్పుడు మేము కంప్లైంట్ ఇస్తే పోలీసులు అయితే మాకు ఫోన్ అయితే తెచ్చి ఇచ్చారన్నమాట. అది కింద దొరికింది. మాకు తిరుమలలో పోయిన ఫోను కింద తిరుపతిలో దొరికింది మాట ఫోన్. అలా దొరుకుద్దేమో అని ఆశతో, అందులో కొత్త ఫోన్ అండి, ఇంకా సర్లే అని చెప్పి మళ్ళీ మేమేం చేసాము, మిగతా అందరూ కలిసి కొన్ని దేవుళ్ళు అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి, పల్లెటూరు అండి, తిరుపతిలోని ఒక పల్లెటూరులో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది, సేమ్ తిరుమల లాగానే ఉంటుందంట. మేము వెళ్ళాం. తర్వాత అక్కడికి అందరూ చూడడానికి వెళ్ళారు. నేను మా ఆయన కలిసి మళ్ళీ కొండపైకి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. ఇంకా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అక్కడే వెంగమాంబ అన్నదాన ప్రసాదం ఉంది కదండి, అక్కడ భోజనం చేసి మళ్ళీ కిందకైతే వచ్చేసాం. కానీ ఈ కొండపైకి మనం కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళే ముందు రోజు రాత్రి చాలా ఏడ్చానండి, చాలా అంటే చాలా ఏడ్చాను. ఎందుకంటే ఒకటి నేనేం చేశాను, ఇంత సరదాగా వచ్చాను, ఇంత హ్యాపీగా ఉన్నాను, ఇదంతా దర్శనం అంతా బాగా జరిగింది అనుకునేసరికి నన్ను ఏడిపిస్తూ పంపిస్తున్నావా తండ్రి కిందకి, నేనేం చేశానని చెప్పి ఏంటేంటో అనుకుంటూ ఏడ్చుకుంటా అలా అలా ఏడ్చుకుంటూనే కింద అంటే కింద మేము రూమ్ తీసుకున్నాం కదా, అక్కడ పడుకుని పోయాం. ఇంకా రూమ్లో పడుకుని పోయాం. ఆ రోజు నైట్ నేను నిజంగా చెప్తున్నానండి, ఇప్పటి వరకు కూడా ఏమంటారు ఏకాంత సేవ అంటారు కదా, ఏకాంత సేవకు నేను ఇప్పటి వరకు ఎప్పుడు వెళ్ళలేదు. ఇప్పటి వరకు కూడా ఎప్పుడు విఐపి దర్శనం వెళ్ళాం తప్ప ఏకాంత సేవలో అయితే వెళ్ళలేదు. ఇంకా ఆ రోజు నైట్ ఏడుస్తూ పడుకున్నాను కదా, ఏడుస్తూ పడుకుంటే ఆ కల మాట ఎప్పటికీ గుర్తుంది. కలలో గర్భగుడిలో వెంకటేశ్వర స్వామి ఒక్కరే ఉన్నారు. ఉండి అసలు ఏమీ లేవండి, తెల్ల పంచ ఒక్కటే ఆయనకి వస్త్రధారణ అంతా చేసి ఉంది, కిరీటం ఒక్కటే ఉంది, 2 దీపారాజన కుందులు ఉన్నాయి. ఇంకంతకు మించి ఒక పువ్వు కానీ స్వామివారికి నగలు కానీ అసలు ఏమీ లేవండి. పంచ ఒకటి బ్రాహ్మణులు కట్టుకుంటారు కదా, అలా కట్టుకున్నట్టు పంచ ఉంది, పైన ఒంటి మీద, ఇంకా మొహం మీద కర్పూరం ఉంది, 2 కిరీటం, 2 దీపారాజన కుందులు అంతే. అక్కడ నేను కూర్చున్నానంట, అంతే. కూర్చుని ఆయన అలా చూస్తున్నట్టు కల వచ్చింది మాట. కల వచ్చి ఏదో ఇంకా ఏదో అయిందండి, నాకు అంత గుర్తులేదు, ఇది మాత్రం ఇంకా జీవితాంతం గుర్తుండిపోతుందేమో ఈ కల అయితే నాకు. తర్వాత ఇంకా మేము కొండపైకి వెళ్తున్నాము కంప్లైంట్ ఇవ్వడానికి అన్నప్పుడు మా కారులో ఒక ఆయన ఎక్కారు. ఆయన వెంకటేశ్వర స్వామికి విపరీతమైన భక్తుడండి. ఆయన తిరుమలలోనే ఒక షాప్ కూడా ఉంది, తిరుపతి మన స్వామి సన్నిధానం దగ్గరలోనే షాప్ మాట. నేను అప్పటికి మా ఆయనకు కూడా నేను చెప్పలేదు ఇలా కల వచ్చిందని, ఎందుకంటే నేను ఇంకా ఏడుస్తూనే ఉన్నాను అనమాట. ఏం చేసినా కూడా ఫోనే ఆ మైండ్లో ఏడుస్తూనే ఉన్నాను, ఫోన్ పోయింది, దొరికితే బాగుండు, దొరికితే బాగుండు అన్నట్టు. ఇంకా కారు ఎక్కి ఆయన ఏం చెప్పలేదు, ఎందుకో ఆయనకి చెప్పాలనిపించి నేను ఆయనకి ఏడుస్తూ చెప్పాను. మీరు నమ్మరు, ఆయన ఎవరో నాకు తెలీదు, మేము కింద ఏం చేసామంటే మేము ఇద్దరమే కదా అని చెప్పి షేర్ వ్యాన్ ఎక్కామాట.
ఆయన వచ్చి కూర్చున్నారు. ఏదో మాట వచ్చి ఇంకా నేను ఏడ్చుకుంటా చెప్పాను, నాకు ఇలా వచ్చింది కళ, ఇంత కనిపించేటప్పుడు ఎందుకు నాకు ఆయన నా ఫోన్ ఎందుకు పోగొట్టాలి అది ఇది అని. అప్పుడు ఆయన అన్నారన్నమాట, ఏకాంత సేవ మీరు చాలా అదృష్టం చేసుకున్నారండి, ఒక్క ఆయనే మీరు అంత దగ్గరగా చూపించారు ఆ తండ్రి, ఇంకెందుకండి ఫోన్ పోయిన దాని గురించి ఆలోచిస్తున్నారు, ఆ తండ్రి మీకు కనిపిస్తే అని. ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. బాధ ఉండేది ఉంది, ఫోన్ పోయింది దొరికితే బాగుండని చెప్పి, కానీ ఇప్పటికీ నా ఫోన్ అయితే దొరకలేదు. కానీ ఆ తండ్రిని చూసిన ఆ రోజు కల్లో ఆ తండ్రిని చూసిన భాగ్యం అయితే కలిగింది, ఇప్పటికీ మర్చిపోను. ఎందుకంటే ఇప్పటికీ ఆ సంఘటన జరిగి ఇప్పటికీ 1.5 years ఏమో అవుతుంది మాట. ఇప్పటికీ ఆ కళ అలా గుర్తుందండి. వెంకటేశ్వర స్వామి చేసిన నాకైతే మహత్యమే మాట. ఆయన అంత కళ్ళలో కనిపించడం, నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఆయన చూస్తున్నాను, అలా చూస్తూ ఏడుస్తున్నాను అనమాట. అక్కడ కూడా నా ఫోన్ పోయిందని ఏడుస్తున్నాను. అదే అండి నా లైఫ్లో జరిగిన సంఘటన అయితే. ఇలాగ చాలామంది చాలా అద్భుతాలు జరిగినవి కూడా ఉన్నాయి. చాలామంది ఏ కష్టంతో అయితే కొండకు వస్తారో ఆ కష్టం నెరవేరిపోయి ఇంటికి వెళ్తారు. కానీ అందరి మీద ఆ వెంకటేశ్వర స్వామి చల్లని చూపు అయితే ఉండి అందరి కష్టాలు తీరి ఎవరైనా కోరుకున్నారు అది న్యాయమైన కోరిక అయితే కనుక అందరి కోరికలు తీరి అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుందాము. ఈ ప్రదేశం కూడా మన తిరుమల వారు గుర్తించిన ప్రదేశమేనండి. సైడ్ నుంచి డిట్టో చూసారా, వెంకటేశ్వర స్వామి కిరీటంతో ఉండి నుంచొని తిరుపతి ప్రజలందరినీ చూస్తున్న దృశ్యం మాట ఇది. ఎంత పుణ్యం చేసుకున్నారండి తిరుపతి ప్రజలైతే. క్లియర్గా ముక్కుతో పాటు చూసారా, మేము జూమ్ చేసి చూపిస్తున్నాము. ఇలా కనుగొన్నారని చెప్పి తెలిసింది కదా. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ఇలాగే చూసాము. రెండోసారి వెళ్ళినప్పుడు ఆయనకి అక్కడి నుంచి పంతులు గారు అభిషేకం చేస్తూ పూలమాల వేస్తూ చూసామన్నమాట. ఎంత క్లియర్గా మనిషికి నుంచున్నట్టు ఎంత బాగా కనిపిస్తున్నారో కదా శ్రీవారు. ఇంకా దాదాపు అయితే ఇంకా చాలా వరకు మేము అయితే కొండపైకి అయితే చేరుకున్నాము. మేము వచ్చి ముందే రూమ్ అయితే మాత్రం బుక్ చేసేసుకున్నామండి, ఎందుకంటే మేము నైట్ స్టే చేయాలి కదా, ముందే బుక్ చేసేసుకున్నాం. అండ్ that వదిన ఐర్లాండ్ నుంచి వచ్చారు కదా, వాళ్ళకి పాస్పోర్ట్ ఉంటే కనుక నార్మల్గా ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళిపోవచ్చు దర్శనానికి అన్నారు. బట్ ఇప్పుడు దాకా ఎప్పుడైనా సరే ఎన్ని సంవత్సరాల నుంచి వదిన వాళ్ళు వచ్చినా కూడా మేము టికెట్స్ బుక్ చేసుకొని ముందే అనుకొని ముందే టికెట్స్ బుక్ చేసుకొని మీన్స్ బ్రేక్ దర్శనానికి కానీ VIP దర్శనం ఉంటాయి కదా, అవి బుక్ చేసుకొని వెళ్ళేవాళ్ళం. సేమ్ అలాగే వెళ్ళాము.
చెప్పలేమండి, రూమ్స్ ఎప్పుడు ఉంటాయో తెలియదు, టికెట్స్ ఉంటాయో లేదో తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ప్రాబ్లం ఏం ఫేస్ చేయాలా అని చెప్పేసి ముందే బుక్ చేసుకున్నామట. ఏమనుకున్నామంటే ఇంకా ఈ నైట్ నార్మల్గా మొత్తం తిరుమలలో చుట్టూ ఉన్న షాపింగ్వి అన్నీ తిరిగితే రేపు మార్నింగ్ మాకు వచ్చి 7 o'clockకి దర్శనం, బ్రేక్ దర్శనం అన్నమాట. ఇంకా సాయంత్రం పూట వచ్చాం కదా, ఇంక ఇప్పుడైతే హాయిగా ఉంటుంది. దట్టు మంచు పడుతుంది కూడా కొండపైన, చాలా చల్లగా మంచు పడుతూ సూపర్ ఉందండి అసలు వెదర్ అయితే. ఇంకా మనం నవంబర్ డిసెంబర్ వెళ్తే అసలు చెప్పక్కర్లేదు, అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. మంచి ఫీలింగ్ ఏంటంటే ఎప్పుడు మనం కొండపైకి వెళ్ళినా కూడా ఆ ఓం అనే సౌండ్స్ తిరుమలలో ఎంత హాయిగా అనిపిస్తుంది అంటే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఇంకా అక్కడ ఫోన్స్ యూజ్ చేయాలనిపించదు, ఏమి ఉండదు. ఇంకా మనం నార్మల్గా మనం ఇళ్ళకి వెళ్ళిపోయామంటే బ్యాక్ టు నార్మల్ అంతే. 24 గంటలు ఫోన్లోనే ఉంటాము, పనులు ఫోను అంతే.
ఇంకా మేమైతే మా రూమ్ దగ్గరికి ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాము. ఇది మేము తీసుకున్నది ఏంటంటే అటు అంటారు కదండి వైకుంఠమా ఏదో అంటారండి, నాకైతే గుర్తులేదు. డ్యామ్ దాటగానే ఉంటుంది కదా, ఈసారి అటువైపు తీసుకున్నాము. డ్యామ్ దాటగానే మనం రైట్ సైడ్ తిరగానే ఉంటాయి కదా మఠాలు, మఠం ఉంటారు చూసారా, మఠాలు ఉండే దగ్గరే ఒక దాంట్లో తీసుకున్నాము. శ్రీనివాస మఠమో గోవింద మఠమో తీసుకున్నాము. ఇంకా ఈ బయటికి వెళ్ళింది కొంచెం కొంచెం వీడియోస్ చేసాము, కానీ ఇది ఇప్పటికీ ఆ వెంకటేశ్వర స్వామి గురించి మొత్తం మీతో షేర్ చేసుకోవాలి తెలిసింది అనే ఉత్సాహంలో ఇక్కడ వరకు వెంకటేశ్వర స్వామి గురించి అంతా చెప్పాను. నెక్స్ట్ దీంట్లో పార్ట్ 2 కూడా చేస్తాను. దాంట్లో ఆ చిన్న చిన్న బిట్స్ ఏమైనా ఉన్నా మేము అక్కడ దర్శనానికి ఇవన్నీ చూసుకునేవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Aanya Sri ఛానల్కి మీ అందరి సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాము.